చాలు.
దారా రే, ఓ నాకు వచ్చారు ఇక్కడ. అన్నయ్య కొంచెం అటు జరిపి.
ఏంటంటే మనోజ్ కుమార్ గారు వచ్చారు, హీరో గారు, యాంకర్ రవి కోఆర్డినేటర్.
ఇది ప్రెస్ మీట్ ఏముండదు ఇక్కడ. ఈ ప్రెస్ మీట్ ఏంటంటే అది వేయటం మానేస్తారు. ఇప్పుడు ఒకటే మీడియాలో రెండు న్యూస్లు రావు ఒక సినిమా గురించి.
అది అయినాక బెస్ట్ అమ్మ.
ఆహా, అలాని కాదండి, ఈ ఈ న్యూస్ మాకు వద్దు. ఇది ఎందుకు వద్దంటే ఆ న్యూస్ వేయరు.
మీరు ఎందుకు కొద్ది- మేము స్టేజ్ మీదకి వచ్చేస్తున్నాం కదా,
మాకు ఎందుకంటే
ఇది ప్రమోషన్ కిందకి
రండి.
లేదు, రండి, వచ్చేయండి.
వస్తుంది కదా. ఓకేలే.
నాన్న, ప్లీజ్ రిక్వెస్ట్, మీరు ఒకసారి వాళ్ళు చెప్పండి, మళ్ళీ మీరు తీసుకోండి కావాలి.
అదే ప్రమోషన్ కిందకి వస్తుంది కాబట్టి నేను.
మన మన మీడియా మనం.
మనం అదే మనం ఉంటే ఏం పర్వాలేదు.
నవీన్ అన్న, రండి రండి, లేట్.
అందమైన వ్యక్తి మా అప్పారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
హాయ్! హలో, పూజనీయ అన్నమయ్య జిల్లాకు నమస్కారం. అన్నమయ్య జిల్లా రాయచోట్ల engineering college. And also hi smileys, hi lovelies, hi beauties, hi sweeties, not but not the least hi handies. మీలో నేను చాలా మందికి తెలుసు, ఇక్కడే ఆడుకున్నా, ఇక్కడే పాడుకున్నా, ఇక్కడే నేను ఒకటి వన్ ఆఫ్ the లెక్చరర్గా పనిచేసే ఈ సినిమాలో. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ ఫ్రెండ్లీ నేచర్ కానీ, ఇక్కడ అమ్మవార్లు కానీ అయ్యవార్లు కానీ, ఇప్పుడే ప్రిన్సిపాల్ గారు మర్యాదపూర్వకంగా లోపలికి పిలిచారు. ఆ the one and only వన్న తరిగిన మా యాంకర్ రవి గారికి, మరికొద్ది సేపట్లో మంచు మనోజ్ బాబు గారు ఒక ఫ్రెండ్లీ హీరో, కష్టమైన నష్టమైన మా సినిమాకు రానంటే పిలిచేటటువంటి ఆత్మీయ అతిథి మరికొద్ది సేపట్లో మనోజ్ కుమార్ రాబోతున్న తర్వాత అంత పేరు తెచ్చుకున్న హీరో కాబోతున్నాడు. మా భరత్ కి, రెస్పెక్టెడ్ డైరెక్టర్ సంతోష్ గారికి, రెస్పెక్టెడ్ ప్రొడ్యూసర్ పిఎం పురుషోత్తం గారికి కూడా జగన్నాథ్ సినిమాలో నేను యాక్ట్ చేశాను. మీరు అందరూ చూడండి, మీ అందరికి సినిమా నచ్చుతుంది.
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమా గురించి ఎవరెవరైతే ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఉన్నారో చూడకుండా చెప్పమంటున్నారు అందరు.
Thank you so much. P M Purushottam గారు, the one and only producer Santosh, Bharat, music director మాత్రం ఇప్పుడే చెప్పలేను, కొద్దిసేపు అవుతుంది.
Okay, director, hero, music director,
మీరు బాగా లాక్ చేశారు.
బ్యూటిఫుల్ ఇంట్రడక్షన్ ఇచ్చినటువంటి మా రవి గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. ఎస్, ఎలా ఉన్నారు Shri Sai engineering college? Super. Actually మన రాయలసీమ కూడా thank you so much. ఆత్మీయతకి ఆతిథ్యానికి పెట్టింది పేరు మా రాయలసీమ. అలాంటి Rayalaseema బిడ్డ భరత్ నటించినటువంటి జగన్నాథ్ మూవీ టీజర్ లాంచ్ ని మన అందరి సమక్షంలో రిలీజ్ చేయడానికి గౌరవ అతిథిగా మన మంచు మనోజ్ గారు మరికొద్ది సేపట్లో రాబోతున్నారు కాబట్టి, సో టీజర్ చూడండి ముందు ఎంటర్టైన్ అవ్వడానికి రెడీగా ఉన్నారా?
Rayalaseema.
సరిపోవట్లేదు, ఒకసారి అమ్మాయిలు గట్టిగా వేసుకోవాలి ప్రతి సూపర్. సరే కానీ అప్పారావు గారు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నారు, మైక్ పట్టుకుని ఓతకు మాట్లాడేస్తున్నారు.
అమ్మా
ఏంటి మీరు కూడా జగన్నాథ్ టీజర్ లాంచ్కి వచ్చారా?
లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను.
ఆ
What are you talking? This is the right way to talk Vinodini.
అరే ఇప్పుడు నేను ఏమన్నా సార్ అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
ఏం గాయ్స్, బీపీ వస్తే బీపీ తెచ్చుకోపోతే బియ్యం వస్తే తెచ్చుకోమంటావా? బీపీ వస్తే బీపీ తెచ్చుకుంటారు.
రవి గారు ఇప్పుడు నేను ఏమన్నానండి? కరిమకపోవడం అంత కోపం తెచ్చుకుంటున్నాడు.
ఏ
ఏం అబ్బాయి గారు, కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కత్రినా కైపం తెచ్చుకుంటావా?
కరెక్టే కదండి
కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కొబ్బరి బండం తెచ్చుకోరు. కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా కాకపోతే ఏం తెచ్చుకుంటారు?
హలో, నోరెందుకు అలా లేపుతున్నావు నువ్వు?
ఎందుకు అలా నోరు లెగుస్తుంది?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే నాగార్జున సార్ డోర్ లెగుస్తుందా?
సార్. ఇలా బ్యాక్ టు బ్యాక్ ఎలా సార్ ఇంత ఎంత పంచులు?
బాగా ప్రాక్టీస్ చేసి వచ్చి.
లేదు సార్, వార వారానికి ఏడు రోజులు అయితే పన్నెండు ఈవెంట్లు చేస్తారు.
అవునండి, మీకు విషయం తెలుసా, మాది వ్యాన్ ఈవెంట్స్ అండి.
హలో,
V for Vinod, A for Apparao, N for Naveen అండి.
ఓహో, వ్యాన్ ఈవెంట్స్ బాగున్నాయండి.
Do you know who am I? Respected Nara Chandrababu Naidu garu, A P C M గారు తెలుసు.
ఆహా, ఆ
ఇంకా చెప్పాలంటే respected deputy C M power star Pawan Kalyan garu. రాత్రి ఫోన్లో మాట్లాడడం జాగ్రత్తగా ఉండు,
ఏంటి రాత్రి ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
మరి అది నీ ఫేస్ వాల్యూ. కరిమక పొడ పైన బట్ట కింద పొట్ట వేసుకో.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క
అదిగా సార్, ఎవరని అడుగుతున్నాను?
మా ఆవిడరా, ఏ దవడ పగిలిపోతుంది.
ఓ మనావిడా,
My wife సోనాలి.
పేరేంటో బిందెనా?
ఆ వెనకాల నత్తలున్న తీరా బోల్డ్ అన్న
అదిగా సార్, ఏమన్నా కానీ స్టూడెంట్స్, ఈవిడని చూస్తుంటే నాకు ఒక కవిత పొంగి పొరలాడుతుంది, చెప్పమంటారా?
ఆ ఏంటది?
నీ అడుగులో నా అడుగు, నీకోసం ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బా, ఆహా.
వెళ్ళి దాని మూతి కడుగు. ఉదయం నుంచి అదే పని మీద ఉన్నావు లాడ్జీలో.
కాదు సార్, ఆవిడ జుట్టు ఏంటి సార్ ఇంత బాగుంది, ఇక్కడ ఒక్కోళ్ళ కూడా లేదు.
అమ్మో, ఆడవాళ్ళ గురించి నేను చెప్పలేను, ఆవిడే చెప్తుంది.
ఏమండి ఈవిడ జుట్టు?